మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఎన్నికల్లో గెలుపు కోసం ప్రజల కాళ్లు పట్టుకుంటారు, మరి గెలిచాక ప్రజలను దోచుకుంటారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన vidadala rajini వైసీపీ అధిష్టానం అండదండలతో తనకు అడ్డే లేదన్నట్టుగా వ్యవహరించింది. చిలకలూరుపేట మండలం ఎడవల్లిలో దళితులకు దశాబ్దాలు కిందట సాగు చేసుకునేందుకు భూములను ఉచితంగా ఇచ్చారు. ఈ దళిత భూముల్లో విలువైన గ్రానైట్ నిక్షేపాలు ఉన్నట్టు గుర్తించిన రజని మంత్రి పదవి పొందేందుకు వాటిని సీఎం జగన్ బంధువులకు కట్టబెట్టేందుకు పావులు కదిపారు. దళిత రైతులు వ్యతిరేకిస్తున్నా లెక్క చేయకుండా నామమాత్రం ధర చెల్లించి సుమారు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల విలువైన భూములను గ్రానైట్ వ్యాపారులకు ధారాదత్తం చేశారు. ఈ వ్యవహారంలో కోట్ల రూపాయల అవినీతి చోటు చేసుకుందని ప్రతిపక్షాలు ఆందోళన చేసినా ఆరోపించినా పట్టించుకోలేదు. మురికిపూడిలోనూ గ్రానైట్ నిక్షేపాలు ఉన్నాయన్న పేరుతో పేద దళితుల రైతుల ఆధీనంలో ఉన్న నూట నలభై ఎకరాల అసైన్డ్ భూములకు గ్రానైట్ వ్యాపారులకు కట్టబెట్టారు. అభివృద్ధి చెందుతున్న చిలకలూరుపేటలో రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంది. కొత్తగా వెంచర్ వేయాలన్నా అపార్ట్మెంట్ కట్టాలన్నా అనధికారికంగా రజనీ తాలూకు వ్యక్తులకు డబ్బులు చెల్లించాల్సిందే. చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా రజనీ అనుమతి తప్పనిసరి. ఇందుకు మున్సిపాలిటీలోని టౌన్ ప్లానింగ్ ముఖ్య అధికారి పూర్తిగా సహకరించారు. సాక్షాత్తు ఓ సంబంధిత అధికారి ఎనిమిదిన్నర కోట్ల రూపాయల నగదు వసూళ్లు చేశానని ఒప్పుకుంది. ఈ అధికారిని చీరాల మున్సిపాలిటీకి బదిలీ చేస్తే ఒక్కరోజు కూడా అక్కడ పనిచేయకుండా మంత్రి అండదండలతో చిలకలూరిపేటలోనే మళ్లీ పాగా వేశారు. గతంలో నరసరావుపేట రోడ్డులో పార్టీ సీనియర్ నాయకుడి కుమారుడు తన భాగస్వామితో విల్లా నిర్మాణానికి పూనుకుంటే తనకు కప్పం కట్టలేదన్న సాకుతో నిలుపుదల చేశారు. షాపింగ్ మాల్స్ కట్టాలంటే ఇరవై లక్షల రూపాయలు, అపార్ట్మెంట్ కట్టాలంటే ఫ్లాట్కు ఇరవై వేల రూపాయలు వసూలు చేశారు. వైసీపీ వారికి మాత్రం ఫ్లాట్కు పదివేల రూపాయలు రాయితీ ఇవ్వడం కోసమెరపు. రియల్టర్లు అనధికార వెంచర్లు వేస్తే ఎకరాకు పది లక్షల రూపాయల వరకు వసూలు చేశారు. ఇదే vidadala rajini మార్కు దోపిడీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి రజనీ చిలకలూరుపేటలో ఏమాత్రం గెలవరని వైసీపీ అంతర్గత సర్వే నిర్ధారించడంతో అక్కడి నుంచి షిఫ్ట్ చేశారు. ప్రస్తుతం గుంటూరు పశ్చిమ వైసీపీ అభ్యర్థిగా vidadala rajini పోటీ చేస్తున్నారు. మరి అభివృద్ధి చేయని vidadala rajiniని గుంటూరు పశ్చిమను ఏ విధంగా అభివృద్ధి చేస్తారో తెలియదు. మరి గుంటూరు పశ్చిమ ప్రజలు రజనీని ఏమాత్రం ఆదరిస్తారనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత తేలనుంది.